అంటే అన్న, ఈ ఎండ కూటమి వచ్చాక ఇటు chandrababu కానీ పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ అసలు మన రాష్ట్రంలో ఉండలేదు. శుక్రవారం అయితే చాలు విదేశాలకు తిరుగుతున్నారు, ఏదో దూరాలు వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు, వీకెండ్లు ఎంజాయ్ చేస్తున్నారు. గత ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రజల మనుషులు ప్రజల మనుషుల్లో ఉంటూ ప్రజలతో వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంటూ ప్రజలందరూ ఉన్నాడని చెప్పి కూడా మాట్లాడుతుంది. ఏం చెప్తారు మరి?
శుక్రవారం అని అంటే వీకెండ్ ఫ్రైడే అనగానే గుర్తుకొచ్చేది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుల చుట్టూ తిరగటమే సరిపోయేది. ప్రతి శుక్రవారం కోర్టులు తిరుగుతుంది. విధంగా చెప్పాలంటే ఆయన కోర్టు వాయిదాకి వెళ్ళటం కోసం ఏదో ఒక కార్యక్రమం పెట్టుకొని తప్పించుకొని తిరిగారు. కానీ ఏ రోజు కూడా అతని మీద పడినటువంటి ఎంక్వైరీలకి, సిబిఐ ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు కానీ, అతని మీద ఉన్నటువంటి వాళ్ళ బాబాయ్ అతని మీద ఉన్న అన్ని కేసుల మీద ఒక్కరోజైనా కోర్టుకి వెళ్ళి తొందరగా కేసులు ముగించేసుకొని ఇదవ్వాలి. కానీ ఆయన కోర్టులకి ప్రతి శుక్రవారం ఏదో ఒక ప్రభుత్వ కార్యక్రమం అని చెప్పేసి వాయిదాలు వేసుకుంటూ వచ్చి ఆయన పోయి ఆయనే తవ్వుకున్నాడు. ఆయనకి శుక్రవారం అని అంటే ఆయనకి ఏదో ప్రభుత్వ పథకాలు ఏ చేశానని చెప్పుకుంటున్నాడు. కానీ నిజంగా ప్రజలకి అంత ప్రేమ ఉండి ప్రజల మీద అంత ఇదిగా ప్రజల్లోకి వెళ్ళి ఉంటే నూట యాభై ఒకటికి ఇంకో పది పెరగాలి. కానీ నూట యాభై ఒకటి ఒకటి ఐదు పోయి పదకొండు మిగలడుగా. శుక్రవారం ఇంకా ఆయనకి అనకూడదు, కానీ జీవితంలో మర్చిపోలేని ఫ్రైడే. మరి అది ఇవాళ chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళు బయటికి వెళ్ళారని చెప్తున్నారు. వారు బయటికి వెళ్ళారు, ఏం తీసుకొచ్చారో ఏం చేస్తున్నారో ప్రజలు చూస్తున్నారు. విధంగానే వాళ్ళు ఎంజాయ్ చేసి ఉంటే ప్రజలు వాళ్ళకే తీర్పిస్తారు. మీరు చేసిన దానికి ఏ తీర్పిచ్చారో వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళకి అదే తీర్పిస్తారు.
మన పవన్ కళ్యాణ్ గారు ముప్పై సంవత్సరాల దాకా ఎన్డీఏ కూటమి ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో అధికారంలో చేపట్టడని చెప్పి కొన్ని వ్యాఖ్యలు చేశారు. నేను జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో కూడా ఆ వ్యాఖ్యల్ని పవన్ కళ్యాణ్ ఎవరు పవన్ కళ్యాణ్ ఎవరు అలా మాట్లాడడానికి పైన దేవుడు కింద ప్రజలను దీవి దీవించబడడానికి రెడీగా ఉన్నారు, మళ్ళీ నన్ను ప్రజలు దీవిస్తారు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. అంటే ప్రజలను నమ్మి మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా ఓటేసి గెలిపిస్తారన్న అసలు?
గతంలో ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అనేవాళ్ళండి, యద్భావం సద్భవతి. నిజంగా ఆయన పవన్ కళ్యాణ్ గారు అతన్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా, ఎన్ని రకాలుగా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మాట్లాడినా, ఎన్ని రకాలుగా ప్రజల విషయాల్లో అతని మీద ఇది చేసినా అతను ఒకటే మాట అనేవాడు. ఒక విధంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు అతని నమ్ముకున్న జన సైనికులు కానీ అతని నాయకులకు కానీ మనం ప్రజలకు ఏం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్, అవతల వాళ్ళు విమర్శించిన దాన్ని పక్కన పెట్టండి అని చెప్పని ఆ రోజు కౌలు రైతులు ఎంతోమంది ఆత్మహత్య చేసుకుంటే లక్ష రూపాయలు ఇచ్చి ప్రజలకు దగ్గరయ్యాడు. అదేవిధంగా గత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా chandrababu naidu మాజీ ముఖ్యమంత్రిగా అరెస్ట్ చేసినప్పుడు జరిగిన పరిణామాల్లో తన తోటి ఒక రాష్ట్రానికి దేశానికి మంచి నాయకుడైన వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు మనం వెళ్ళి ఆయన సంఘీభావం తెలపాలని చెప్పి అతను వచ్చిన విధానం ఆ రోజు ఆ రాజమండ్రి జైల్లోకి వెళ్ళి అతనికి సపోర్ట్గా ఉన్న విధానం ప్రజలు కూడా అన్నీ గమనిస్తున్నారు. ఇతను వెళ్ళే విధానం, ఇతను ఇది బాగుంది, ఇతను మనం నమ్మితే బాగుంటుంది అన్నారు. అదేవిధంగా ప్రజలు నమ్మడం జరిగింది, ఓటేయడం జరిగింది. విధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి భయం ఎక్కడ పట్టుకుందని అంటే పవన్ కళ్యాణ్ గారిని చూస్తేనే భయం పట్టుకుంది. పవన్ కళ్యాణ్ గారి మాట వింటేనే జగన్మోహన్ రెడ్డి గారికి నూటికి నూరు శాతం నాకు తెలిసి నిద్ర ఉండట్లా. పవన్ కళ్యాణ్ గారు ఏదైనా సబ్జెక్ట్ పట్టుకుంటే ఆ సబ్జెక్టు మీద అతని విధంగా చెప్పాలని అంటే ఒక ముప్పై ఏళ్ళ ఎమ్మెల్యే రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిలాగా అతను తీసుకున్న పంచాయతీ రాజ్ శాఖలో అంత వర్క్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. తక్కువ టైంలోనే గిన్నిస్ బుక్ ఎక్కారు. వన్ టైంలోనే గ్రామ పంచాయతీలకు సంబంధించిన మీటింగ్ పెట్టి గిన్నిస్ బుక్ ఎక్కడం అంటే మామూలు విషయం కాదు. అదేవిధంగా మనకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ఏజెన్సీ ఏరియాలకి ఒక మంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి అంత దూరం వెళ్ళి కొండలెక్కి అతను ఓపెన్గా అక్కడ ఉన్న పరిస్థితులు గమనించి వాటికి అతి తక్కువ టైంలోనే వాళ్ళకి రోడ్లు వేయటం అనేది కానీ, మంచినీళ్ళు అందించడం కానీ, వారికి కావాల్సిన దుప్పట్లు ఇవ్వటం కానీ, వ్యక్తిగతంగా డబ్బులతోనూ వారికి కావాల్సిన ఏమైనా సదుపాయాలు ఇవ్వటం అనేది హ్యాట్సాప్ విధంగా పవన్ కళ్యాణ్ గారు. ఆయన్ని విమర్శించితే వైసీపీ అంతకంతకు పాతాళం వెళ్ళిపోవడం తప్ప ఇంకోటి లేదు.
ఓకే, thank you అన్న.